ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ నిన్న 3 వీడియోలు పెట్టా. ఈరోజు కొంత జబ్బులకు ఒక యోగం చెప్తా వినండి. విన్న తర్వాత మీకు అర్థమైద్ది, చేసుకోవచ్చు. ఓకేనా? చెప్తా వినండి. 10 గ్రాములు గంధకం, 10 గ్రాములు గంధకము, 20 గ్రాములు పత్రతాలకం, మనిషిల 20 గ్రాములు, గౌరీ పాషాణం 20 గ్రాములు. ఈ 4 కలిపి బాగా నూరాలి. నూరుకుంటే ఆ నూరింది మొత్తం ఏమైందంటే ద్రావకములా మారుద్ది అనమాట. మహాద్రావకం అయింది. మహాద్రావకం అది నూరి పక్కన పెడితే కలంలోనే అది నీరు అయిపోయి బాగా ఉంటుందన్నమాట. దాన్ని దించుకోవాలి మనం. ఆ నీరును మనం దించుకోవాలి. దించుకొని జాగ్రత్త చేసుకోవాలి. ఫస్ట్ ఒక 5 తులాలు సత్తు, ఒక 5 తులాలు పాదరసం కరిగించి బాగా బిల్లలాగా చేసుకొని పై మనం ద్రావకం తయారు చేసుకున్నాం కదా, ఏంటిది పైన గంధకము, పత్రతారకము, మనిషిల, గౌరీ పాషాణం. ఆ ద్రావకంలో ఈ బిల్లను మునిగేదాకా ఒక గాజు పాత్ర తీసుకొని ఆ పాత్రలో ఈ ద్రావకాన్ని పోసి ఆ బిల్లను అందులో వేయండి. వేసి ఒక 7 రోజులు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఆ బిల్లను 7వ రోజు అయిపోయినాక 8వ రోజు అది తీసుకొని కలంలో వేసి బాగా నలగొట్టండి. నలగొడితే దాన్ని పగలగొట్టిన అనుకో, పగలగొడితే ఆ పై మనం ద్రావకం చేత ఆ పై ద్రావకం ఉంది కదా పైన మనం తయారు చేసింది, ఆ ద్రావకంతో 12 జాములు అంటే 12 జాములు బాగా మర్దన చేయాలి. మర్దన చేసి దాన్ని ఏం చేయాలంటే మాత్రలాగా కట్టుకొని గాజు కుప్పిలో వేసి వాలుకు యంత్రంలో 12 జాములు వండాలి. వండిన తర్వాత ఈ విధంగా 12 సార్లు చేయాలి. ఒకసారి కాదు, 12 సార్లు. 12 సార్లు చేస్తే ఆ వచ్చిన మందు వస్తుంది కదా, ఆ మందు ఎలా ఉంటుంది, మర్దన చేసి 12 సార్లు అయిపోయిన తర్వాత మనకు ఒక అమృతంలాగా, అమృతం వంటి మందు భస్మం తయారైద్ది. ఆ భస్మాన్ని ఒక్క బియ్యపు గింజంత పరిమాణం తీసుకుంటే మన జబ్బులకు పోద్ది. ఏది వాతానికి, పోద్ది. వాతానికి నెంబర్ 1 అన్నమాట. ఆ విధానం ఏంటంటే ఒక బియ్య గింజ పరిమాణం తీసుకున్నారనుకో మోతాదు, దానికి తినేటప్పుడు ఏం చేయాలా, పులుపు తగలకూడదు, మన పండు మిర్చి తగలకూడదు, అంటే ఎర్రమిర్చి. వాతాలకు బాగా వస్తువులు పనికిరావు, వాతానికి సంబంధించే వస్తువులు తినరాదు. పాలు రొట్టె తినాలి, నెయ్యి కొంచెం ఉప్పు తినటం 3 దినాలు అలా చేస్తే మన ఇప్పుడు మన వాళ్ళు ఏమంటారంటే కొజ్జ వాళ్ళు అంటారు, సంపు వాళ్ళకి ఏమంటారు, సంపోష కత్వం అంటే పోయిందని అర్థం. అలాంటి వాళ్ళకు వృద్ధులైనా సరే, వృద్ధులైనా బాధలేదు, అలాంటి వాళ్ళకైనా సంతానం కలుగుద్ది. రాగి ఒకవేళ మీరు అంత పని చేయలేకపోతే రాగి కరిగించి ఒక అర్ధ గ్రాము, ఒక 10 గ్రాములు రాగి కరిగించి ఒక అర్ధ గ్రాము వేయండి. అప్పుడు ఆ పని క్లియర్ అయిద్ది, అందులో సందేహమేమి పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓకే.